Hi, welcome back to our channel smart Priya vlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. సో మరి ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మరి కొత్తగా బెండకాయ కర్రీ అయితే చేయాలనుకుంటున్నాను. సో నా స్టైల్లో నేను చేయబోతున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు వీడియోస్ అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో చాలామంది బెండకాయ అంటే ఇష్టపడలేని వాళ్ళు ఉంటారు. సో మరి తీసుకున్నారనుకో మీకు తినాలి అనిపిస్తుంది. సో మీరే అర్థం చేసుకుంటారు కదా. వీడియో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫాలో అయినట్టయితే మేము వీడియో ప్రతి వీడియో పెట్టినట్టయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మరి ఇప్పటికే ఆలస్యం అయితే అయింది, మరి ఇంకా స్టార్ట్ చేసేద్దాం, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా ఇవన్నీ. సో మరి టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, తర్వాత బెండకాయలు ఇగో శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. సో మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఇప్పటికే ఆలస్యమైంది. సో మాకు కూడా మధ్యాహ్నం అయింది కదా, వేడి వేడిగా తినాలని మేము కూడా ఆశపడుతున్నాం. సో మరి ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి అందు గురించి అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, మరి స్టార్ట్ చేసేద్దామా? ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ అయితే ఆన్ చేసుకుంటున్నాను నేను. సో మరి కడాయిని అయితే పెట్టుకున్నానండి. సో మా సైడ్ బాలి అంటారండి, మీ సైడ్ ఏమంటారో చెప్పండి, సరేనా, కామెంట్ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసుకుంటున్నా. నేను కొంచెమే ఆయిల్ వేస్తాను, ఎందుకంటే ఈ బెండకాయల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి, అందు గురించి. సో పెన్నం మీద నేను ఎప్పుడు వేయించుకోనండి, దీంట్లోనే వేయించుకుంటా. లైట్గా వీటిని వేయించుకోవాలి. సో ఇలా అనాలండి, ఎందుకంటే బెండకాయలు ఒకటికొకటిగా అతుకుపోయి ఉంటాయి కదా, సో మంచిగా వేగవన్నమాట, అందు గురించి ఇలా. ఓకే అండి, చూడండి టైం వచ్చి కరెక్ట్గా నాలుగు అయింది. ఇక మా నాన్న కూడా వస్తాడు, ఇక వేడి వేడిగా వచ్చి ఆయన కూడా తింటాడు. సో అప్పుడెప్పుడో పన్నెండు గంటలకు పెడతారు కదండి పిల్లలకి భోజనం. సో కడుపు నిండదు ఇంకా, అందు గురించి మళ్ళీ ఆక ఆకలేస్తూ ఉంటుంది కదా. సో వచ్చిన వెంటనే వేడివేడిగా అన్నం అన్నం ఇందాకే చేశానండి. సో వేడివేడిగా అన్నం బెండకాయ కర్రీ. సో మా బాబుకి అయితే వేస్తానండి, ఆయన ఇష్టంగా తింటాడు నేను చేసే వంటలు ఏదైనా సరే. కొంతమంది పిల్లలు అది నచ్చట్లేదు ఇది నచ్చట్లేదు అంటారు కదా, మా బాబు అలాంటిది ఏం లేదు. ఏ వంటలు చేసినా టేస్టీగా చేస్తా కాబట్టి అన్నీ తింటాడు మా బాబు. కొంచెంలో కొంచెమైనా తింటాడు. అదే నాకు మా బాబులో ఇష్టం. సో ఇలా చేయండి, మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు, సరేనా? సో ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఈ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. సో ఈ మాత్రం వేగినాయనుకో చాలన్నమాట. సో మరి పక్కకు తీసేసుకుందామండి ప్లేట్లో. చూడండి ఈ విధంగా చాలు. తొందరగా చేసేద్దామండి, మా నాన్న కూడా వస్తాడు బస్సు దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసుకురావాలి ఆయన వెళ్ళి. ఓకే అండి, సో మరి దీన్ని అయితే దీంట్లోకి వేసేసుకున్న బెండకాయలు అన్నీ ఒక ప్లేట్లోకి. సో మళ్ళీ పెట్టాను అనమాట కడాయి. ఓకే అండి, సో మరి ఆయిల్ మళ్ళీ వేసుకుంటున్నా చూడండి. సో అందులోకి వేసాను కదా, మంచిగా చూసుకొని వేసుకోండి. ఆయిల్ తక్కువ తినే వాళ్ళు తక్కువనే వేసుకోండి. సో ఎక్కువ తిన్నారన్న హెల్త్ కూడా బాగుండదు అనమాట. సో మరి చూసుకొని వేసుకోండి, వంటకు కావాల్సిన కొంచెం వేసుకోండి, సరేనా? రెండు ఉల్లిగడ్డలు అయితే వేసినాను, కొంచెం కరివేపాకు. సో మరి మా చెట్టుకైతే కరివేపాకు లేదండి. సో మా చెట్టు అయితే కొట్టేసిర్రు కరివేపాకు చెట్టు. సో మరి ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చి కరివేపాకు లేదు. ఇంట్లో పచ్చి కరివేపాకుని ఏమంటారండి, పచ్చి కరివేపాకుని తీసుకొని వచ్చి అది ఎండిపోయింది. అయినా కూడా నేను ఒక కవర్లో వేసి పెట్టుకున్నాను అనమాట, ఇలా తాలింపు ఇవ్వడానికి అవుతుందని. సో మరి అదే ఇప్పుడు ప్రస్తుతానికైతే వేసేసినాను. ఇప్పుడు ప ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేద్దామండి. సో మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి సో కారంని లైట్గా చూసుకొని వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం లైట్గా వేసుకోండి, సరేనా?
మంచిగా ఉల్లిగడ్డలు అయితే వేగిన తర్వాత టమాటాలు వేద్దామండి. ఓకే అండి, ఇది ఏందో అనుకుంటున్నారు. సో అల్లం కొత్తిమీర అనమాట. ఇలా మా అత్త ఎందుకంటే మూత పెట్టినాం అనుకో ఒక టూ డేస్కే చెడ్డగా స్మెల్ వచ్చేస్తుంది అల్లం కొత్తిమీర. సో మరి మా అత్తమ్మ ఏం చేస్తుంది Bad smell వచ్చేస్తుంది అనమాట కొత్తిమీర.
Bad smell.
సో అందు గురించి మా అత్తమ్మ ఏం చేస్తుంది, అన్నీ సమానంగా వేసి మంచిగా నూరి పెట్టేస్తుంది. దీంట్లో ధనియాలు కూడా మిక్స్ చేసి చూడండి. ఇలా చేసుకుంటే ఒక వన్ వీక్ దాకా చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. సో ఒక వన్ వీక్ దాకా మంచిగా ఉంటుంది అనమాట అల్లం కొత్తిమీర. చూడండి, అంటే ధనియాల పౌడర్ కూడా మిక్స్ చేసింది అత్తమ్మ. సో అందు గురించి ఈ కలర్లో కనిపిస్తుందండి. చూడండి ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి టమాటాలు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత వేయించుకున్న బెండకాయలు వేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడైతే వేసేసుకుందాం. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ చూడండి. ఉప్పు సరిపడా కొంచెం మీకు కర్రీస్ చూసుకొని వేసుకోండి. చూడండి పసుపు సరిపడా చూసుకొని వేసుకోండి. చూడండి అల్లం కొత్తిమీర,
కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు కానీ
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు కానీ అల్లం కొత్తిమీరనే మంచిగా ఉంటుందండి. నాకైతే అల్లం కొత్తిమీర ఇష్టం ఎక్కువ. దాంట్లో ధనియాలు మిక్స్ చేస్తే ఇంకా మస్తు ఉంటుందండి.
పల్లెటూరు
ఎలా చేసుకున్నా వంటలు మస్తు ఉంటాయి. సో నాకు ఇష్టం అన్నమాట.
పల్లెటూరులో ఇలా చేసుకుంటారు.
పల్లెటూరులో ఇలా చేసుకుంటారండి. ఏం చేస్తారు తెలుసా, తొందర పాడైపోతుందని. సో మరి చూడండి కారం, నేను పచ్చిమిర్చి వేసాను కదా, అందు గురించి కారం కొంచెంనే వేస్తున్నా. సో మరి ఏం చే ఇంకా ఏం చేస్తారు తెలుసా అండి అల్లం కొత్తిమీరలోకి. సో మంచిగా ఒక ఇరవై రూపాయలు కట్ట తీసుకొని వచ్చి మంచిగా నూరుకున్న తర్వాత దాంట్లోకి పసుపు పసుపు తర్వాత ఉప్పు ఆయిల్ వేసి మిక్స్ చేసి పెడతారండి. చాలా రోజులు ఉంటుందని, అంటే వన్ వీక్ టెన్ డేస్ దాకా ఉంటుంది అనమాట. సో అలా ఉంటుంది కాబట్టి అలాంటివన్నీ మిక్స్ చేస్తారు. మీకు కూడా తెలియకపోతే మీరు కూడా పసుపు ఉప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని పెట్టుకోండి అల్లం కొత్తిమీర ఇంట్లో మనం మిక్సీలో చేసుకోకూడదండి, ఎందుకంటే మిక్సీలో అంత టేస్ట్ ఉండదన్నమాట. మనం రోట్లో నూరుకుంటేనే ఎంత మంచిగా ఉంటుంది తెలుసా, ఆ స్మెల్కి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ధనియాలు వేసి నూరుకున్నాం అనుకో చాలా చాలా బాగుంటుందండి. ఇంకా టూ మినిట్స్ మూత పెట్టి మంచిగా మగ్గిన తర్వాత కొంచెం కారం ఉడకడానికి వాటర్ వేయాలండి, అంతే. ఓకే అండి, మూత పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. నేను ఇప్పుడు స్లిమ్లో పెట్టాను మూత అయితే, గ్యాస్ అయితే కొంచెం పెద్దగా పెడదాం. ఓకే ఫ్రెండ్స్, కొంచెం చూడండి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. సో మరి కొంచెం వాటర్ వేయాలి, ఎందుకంటే కారం వేస్తాం కదండి, కారం పసుపు వాటి స్మెల్ రాకుండా మంచిగా ఉడకడానికి అనమాట. సో కొంచెం లైట్గా వేసుకున్న వాటర్ అయితే. సో ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని తర్వాత తీసేసుకోవడమే, ఇంకేం లేదు. సో మొత్తానికైతే మూత పెట్టేద్దామండి. ఓకే అండి, మరి ఇంకా వాటర్ అయితే కొంచెం వేసుకున్నాం కదా, మూత పెట్టేద్దాం. సో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉడికింది అనుకో, తర్వాత తీసుకొని తినేయడమే అనమాట. చాలా బాగుంటుందండి. సో నేను నా పెళ్ళైనప్పటి నుంచి నేను అస్సలు బెండకాయ అనేది తినేది తినేదాన్ని కాదు. సో ఇలా ట్రై చేసినప్పటి నుంచి ఇది మా అక్క నేర్పించింది అనమాట నాకైతే. సో ఇలా చే చేసుకున్నప్పటి నుంచి ఆమె చేసి ఒకసారి తింటేనే కదా బాగుందో లేదో తెలిసేది అని ఒకసారి తినిపించింది ఆమె. అప్పటి నుంచి ఆమె ఆమె నేను కూడా కనుక్కొని ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. సో సింపుల్గా అండి, మన ఇంట్లో ఉన్న కావాల్సిన ఐటమ్స్తోనే చేసుకోవాలి, ఏదో కొత్త కొత్తగా కావాల్సిన అవసరం లేదు. ఇంత ఇంట్లో ఉన్న కావాల్సిన ఐటమ్సే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో మరి ఇలా అయితే నేను చేశాను. సో మరి మీరు కూడా తప్పక చేసి నాకు కామెంట్ చేయండి, సరేనా? ఈ విధంగా అయితే చేశాను, చేసి మీరు కూడా చేసుకొని తిని తర్వాత నాకు కామెంట్ చేయండి, సరేనా?
ఉమ్.
మరి మొత్తానికి అయితే అయిందండి, ప్లేట్ అయితే చాలా కాలుతుంది. మరి ఇంతే ఫ్రెండ్స్, మరి చూడండి ఎలా ఉందో, జూమ్ చూపి. సో ఇంతే అండి, సో ఇంతే అండి. మరి ఈ మాత్రం దగ్గర పడిన తర్వాత వేడి వేడి అన్నంలోకి తినేసేయాలంతే అనమాట. సో మరి నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పగా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.